హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ నల్లమల ఫారెస్ట్లో మనకు నాగజముడు పండ్లు ఉంటాయి కదా, ఆ పండ్లు ఇక్కడ కొంచెం ఈ నుంచి ఒక ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటాయి. సో ఆ మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఆ చెట్లు ఉంటాయి. మనం అవి ఈరోజు తెంపుకొని తినాలి. ఎట్లా తింటాము, ఏంది, ఎలా తెంపుకోవాలి అనే దాని గురించి ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. ఈయన మన ఫ్రెండు మన సలేశ్వరం.
సలేష్.
నా పేరు గురువే సార్.
నా పేరు సలేశ్వరం.
ఓకే,
ఇప్పుడు ఆ నాజం చెట్ల వరకు పోతున్నాం చూడండి. అదే తోటనే ఉంది ఇక్కడ.
దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్, మనం ఇక్కడనే ఉన్నాయి, ఇక్కడ చాలా ఉంటాయి. సో మనం ఇప్పుడు తిందాము దీని గురించి. ఇగో మనం వచ్చేసినాము. అగో చూడు ఎన్ని పండ్లు ఉన్నాయో, చాలా ఉంటాయి. ఇదే మనం నాగజముడు పండ్లు అంటారు వీటిని. తింటే చాలా బాగుంటాయి ఇవి. ఇప్పుడు మనం తెంపుకొని తిందాం.
బ్లడ్ బ్లడ్ కూడా ఎంత ఎన్ని ఎంత తింటే అంత బ్లడ్ ఉంటాయి.
ఇగో తిందాము. ఆహా ఆహా, అంటే ఇవి తింటే బ్లడ్ వస్తుందా సలేశ్వరం?
కానీ ముళ్ళు ఎక్కువ ఉంటాయి సార్. ఈ చిన్న చిన్నగా ఉన్నాయి కదా ముళ్ళు, ఫుల్ వస్తుంది బ్లడ్.
ఓకే ఓకే. ఆ పండ్లు తెంపుకునేటప్పుడు కనీసం మనం పెట్టుకోవడానికని మనం ఈ ఆకులు తెంపుకుంటున్నాము. అరే అరే, చాలా జాగ్రత్తగా ఉండాలి. మన గురువాకి కింద చెప్పులో కుచ్చుకుంది అది మొత్తం. అది కుచ్చితే చాలా డేంజర్ కదా ఇవి.
చాలా
చిన్న గురు సలేశ్వరం గురువే, మీరు జర చూసి, ఎందుకంటే ఆ ముళ్ళు చాలా డేంజర్ అంటున్నారు కదా, చాలా డేంజర్ కదా.
చాలా డేంజర్. ఓకే, మనం ఇంకో ఆ పండుగను ఎలా తెప్పలేదు, ఇసపస పెట్టుకున్నాం అనుకో పుచ్చుకోపోతాయి. ఇట్లా పట్టుకోవాలి, ముళ్ళు గిండ్లు చూసుకోవాలా, ఇలా పట్టుకొని ఇలా తిప్పాలా, తిప్పితే కూడా వస్తుంది. మళ్ళీ తీసుకొని ఇక్కడ పెట్టుకోవాలి.
ఓకే ఓకే, ఇట్లా తెంపుతున్నాడు చూడు, అట్లే తెంపాలి. వీటికి విషయం ఎక్కువ కాబట్టి ఇట్లా
ఇట్లా ఓడి తిప్పి తిప్పాలి అది.
విషయం ఎక్కువ ఉంటుంది.
తెప్పాలి, చాలా జాగ్రత్త తెంపాలి.
పట్టుకొని తిప్పితే రౌండ్ తిప్పి
ఓకే, తెలుసు. దగ్గరికి
దగ్గర పండు
ఇవి చాలా కష్టంగానే ఉన్నాయి తెంపడం.
ఓడి తిప్పి ఇలా తిప్పితే వచ్చేస్తుంది.
ఇట పుచ్చుకుంటాయి సూది ఉన్నట్టు సూది కన్నా పేరుకుంటుంది.
ఉమ్, అవు అవును కదా, తెంపడం కూడా ఇట్లా కనిపిస్తున్నాయి కానీ ఇవన్నీ ఎర్రగా ఉంటాయి కదా లోపల.
మొత్తం ఎర్రగా ఉంటాయి, లావు ఉండాలి.
సార్
ఇంకా పోయిందనుకో అందరినీ ఉంటుంది అది.
ఆ. ఆహా, ఏ జంతువు కూడా దీనికి తింటాయి? జంతువులు ఏమైనా తింటాయా?
ఇట ఏ అసలు తిననీకు రాదు అది, మనం
ఏ తినవు సార్,
ఆ.
మాత్రం తింటాం అది. మనం ఏ జంతువు తినదు
అవునా? ఆహాహా.
ఏ తిన్నగరా పోయినామంటే దానికి మూతికి వస్తాయి ముళ్ళు,
ఉమ్. ఆహాహా.
అది. చూడు చూస్తలే ఎంత ఎట్ట ఉన్నాయి చూడు,
ఇష్టం ఉన్నాయి.
అవును.
శారు పెట్టున్నాయి చూడు, ఎట్ట పోతాయి.
అవు అవు చాలా గట్టిగా ఉన్నాయి ఇవి. అవు.
మళ్ళీ దా పండు తిన్నా దానికి ఎట్ట ఉన్నాయి ముండ్లు చూడు.
మళ్ళీ నీ పండు కూడా అవే ఉన్నాయి,
ఆ, ఆ. ఉహుహు. ఉమ్.
లోపల పండు ఉంటుంది.
మరి ఈ పండ్లు తింటే ఏంది మళ్ళీ మనకు ఏం ఉపయోగాలు?
పండు తింటే మనకు బ్లడ్ బాగా వస్తుంది.
ఆ, ఈ పండ్లు తింటే బ్లడ్ వస్తుందా?
బ్లడ్ సేమ్ అదే రెడ్ బ్లడ్
ఆహా, ఓకే ఓకే. ఆ, ఆరోగ్యానికి కూడా మంచివే ఇవి.
మంచిది. ఇప్పుడు ఎందుకు పెట్టి ఎందుకు అని పెట్టింది అంటే ఇది ఎట్ట ఉంది, ఇది ఇది ఎట్ట వచ్చింది, పడగలేక వచ్చిందా?
ఉమ్. ఆ. ఆ, పడగలేక వచ్చింది. అవును.
అది నాగజముడు అని చెట్టు పేరు వచ్చింది.
ఆహా. ఆ, మన అంటే ఇప్పుడు పాము, ఆ, పాము పడగలేక ఉంటుంది కాబట్టి చూస్తే ఇది ఇట్లా కనిపిస్తుంది కాబట్టి దానికి నాగజముడు అని పేరు పెట్టారు.
పాము పడిగేస్తుందా, నాగపాము నాగ పేరు పెట్టింది.
ఓకే ఓకే. ఆహా. దగ్గరికి రా కొంచెం దగ్గర, ఏం కాదు. ఆ.
రైట్.
నువ్వు ఇద్దరం కనిపిస్తున్నాము. చాలా తెంపుకున్నాం మేము ఇవైతే, ఇంకా ఇంకా తెంపుకోవాలి మొత్తం. ఇప్పటికైతే తెంపుకొని ఇంకా తినాలి. ఇప్పుడు ఇప్పటికైతే ఇంకా తినేది పోదాం ఫస్ట్. ఏం చేయాలి ఇప్పుడు ఇట్లా మళ్ళీ ఇవి తినాలంటే?
ఈయన ఏ తినాలంటే ఈయన రాక్కో చూపిస్తారు.
సరేసరం ఇప్పుడు మనం వీటిని తినాలంటే ఎట్లా మళ్ళీ? ఇవి ముళ్ళు ఉన్నాయి కదా మొత్తము, ఈ ముళ్ళు ఉన్నాయి మొత్తం, ఎట్లా మళ్ళీ తినాలంటే?
తినాలంటే ముళ్ళు ఉంది కదా సార్, ఈ ముళ్ళు ఇట ఉంది.
ఆ. ఉమ్.
ఇలాంటి బండ బొరుసు బండ తీసుకోవాలా, ఇట రాకాల, ఇట ముళ్ళు వస్తాయి, ఇట
ఆ. ఆ. ఆ, ముళ్ళన్నీ వెళ్ళిపోతాయి ఇక.
వెళ్ళిపోతాయి.
ఆహాహా.
ఈ పెద్ద ముళ్ళు ఉంది కదా, ఇది పీకేసుకోవాలి.
ఆ.
ఇట్లా
ఓకే ఓకే.
ఇట్లా రాక్కుంటూ ఉంటే ఈ ముళ్ళు మొత్తం ఇంకా చిన్న చిన్న ముళ్ళు ఉన్నాయి కదా ఇవి, ఇవన్నీ పోతాయి.
ఆ. ఉమ్. అన్నీ పోతాయి. ఆహా, ఓకే.
పోయిన తర్వాత ఇప్పుకోవాలి, ఇప్పుకొని ఒత్తుకోవాలి.
ఉహుహు.
ఒత్తుకున్న తర్వాత ఏం మన బ్లడ్ ఎట్టా ఉంది,
ఆ, బ్లడ్ లేకనే ఉంది మొత్తం ఇది నిజంగా.
ఈ ఇంట్లో ఒక ముళ్ళు వస్తుంది అంటారు,
ఆ, దాని లోపల కూడా ఉంటుందా ముళ్ళు?
ఉంటుంది
దీని లోన కూడా ఉంటుంది.
చూపి ఒకసారి.
ఉంటుంది అది.
ఆహా.
ఇంకో
నీ నీ చేతిలో తీసుకో అది ఒకసారి.
ఇంకో
ఉహుహు. అరే రే, ఆహా. అది డేంజరా ముళ్ళు?
ఇది గొంతులు ఇరుకున్న దానికి ఇంకా
అవుట్.
ఆ.
చాలా డేంజర్. ఇంకా ఇంకా గొంతులో ఇరుకుతుంది.
గొంతులోనే ఇరుకుతుందంట కదా అది.
సో ఎట్లా ఉందో ఇది, అది తెల్ల చేసి చెప్పిస్తుంది.
ఓహో.
దాని రాకండి బాగుంది ఇది.
ఉహుహు. ఉమ్, చాలా డేంజర్ ఉంది ఇది.
నేను ఎక్కువ తిన్నామనుకో బాత్రూమ్ ఇట్నే వస్తుంది, మూత్రం ఇట్నే వస్తుంది, కానీ భయపడద్దు.
ఆహా ఆహా, అంటే ఆ కలర్ వస్తుంది బాత్రూమ్ కానీ.
ఈ కలర్ వస్తుంది,
ఆహా, ఓకే ఓకే ఓకే.
ఈ కలర్ వస్తుంది.
ఆ పండు లోపల కూడా ఈ ముళ్ళు ఉంటుంది అన్నమాట. ఇది చాలా డేంజర్ అన్నమాట ఇది, ఎందుకంటే గొంతులో ఇరుతుంది. మనం తెలియకుండా తినేస్తే గొంతు లోపల ఇరుతుంది, బయటకు రాదు అది, మళ్ళీ లోపల కూడా పోదు. లోపల గీక్కొని పెట్టుకుంటున్నాం తిందామని తర్వాత.
ముళ్ళు బండ మీద చూసి గీక్కోవాలి. మనకాడ ఏమన్నా సాగు గీకి ఉన్నదనుకో దాన్ని ఇట్లా చిన్న ముళ్ళు ఉన్నాయి కదా, ఈ కండ కండ తీసేయాలి సాగు చాకుతో.
చాకుతోని, చాకు ఉంటే అది మొత్తం ఇట్లా తీసేయవచ్చు కదా.
అది వాళ్ళకి
సార్. అవును.
అటు రాకపోతే
అయితే ఇప్పుడు మనకేంటంటే ఇప్పుడు ఫారెస్ట్లో కాబట్టి ఇవి మనకు చాకు గీకు ఉండదు కాబట్టి ఇంకా బండ పైన రాకితేనే మంచిది.
ఉండదు. బండ మంచిది.
ఇక బండ పైన రాక్కోవాలి, కూర్చోవాలి, తినాలి ఇంకా.
చాకు గిట్ట ఉన్నదనుకో ఇది ఉంది కదా, ఇది ఇంతవరకు మామూలుగా ఇట్లా కోసేయాలి, కోసేసుకోవచ్చు.
అవును, కోసేయవచ్చు. ఈ ముళ్ళు ప్లేస్ వరకు కోసేయవచ్చు.
కానీ ఇది ఏది కదా,
ఈ ముళ్ళు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి అసలు శ్రమి, ఒకటే దగ్గర చాలా గుచ్చు గుచ్చు ఉన్నాయి ఇవి, ఒకటి రెండు కావు, ఇరవై ముప్పై ఉన్నాయి ఒకటే దగ్గర.
ఇక చూడు చూడు ఎంత ఎన్ని చూడు ఎన్ని ఎన్ని ఇరవై కన్నా ఎక్కువనే ఉన్నాయి.
అవును అవును,
ఈ ఇవే ఇరవై ముప్పై ఉంటాయి. మళ్ళీ తినేటివి మళ్ళీ వస్తున్నాయి చూడు, చిన్న చిన్నగా వస్తున్నాయి.
వస్తూనే ఉన్నాయి ఇంకా. అవు, ఇగో మొత్తం
చూసి తెంపొద్దు, ఇటు పచ్చిగున్నా లావు లావు ఉంటాయి. అట్లా లావు లావు లావు
లావు లావు కాయలు తీసుకోవాలి. బయట నుంచి కూడా అడుగుతారు కదా ఈ ఫ్రూట్స్ కావాలని చెప్పేసి బయట గురించి.
అడుగుతారు సార్,
చాలా మంచివి హెల్త్కి కూడా ఇవి.
చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిది.
చాలా మంది అడుగుతారు.
మనం ప్రతి సంవత్సరం మనకు మనకేంటంటే ఈ అడవిలో బయట దొరకవు ఇవి, అసలు దొరకవు బయట.
అవు మన దగ్గర ఉంటాయి, దొరకవు సరే.
మనం ఏదో ఈ అడవిలో ఉన్నాం కాబట్టి అదృష్టవంతులం కాబట్టి తింటున్నాం, కానీ బయట ఎంత పెట్టినా దొరకవు ఇవి.
ఇట్లా తీసుకోవాలి, ఇటు పోవాలి.
ఇగో
అదే
చాలా చాలా జర్సీ బాబు
అవి టేస్ట్ గురించి చెప్పలే, కొంచెం సప్ప ఉంది ఎట్టుందో టేస్ట్ గురించి చెప్పు.
టేస్ట్ తీయగుంటుంది కొంచెం, ఇట్లా తినాలి. చూడు ఎంత బాగుంది ఫ్రూట్స్ చూస్తే మనకు ఎట్లా ఇది దీని లేకనే బయట ఏదో కాయ అమ్ముతున్నారు అబ్బాయి ఇప్పుడు.
అది పెద్దగా ఉంటాయి, అవి అవి వేరే, అది హైబ్రిడ్ అది.
పెద్దగా ఉంటాయి అవి వేరే, హైబ్రిడ్ అది.
దానికన్నా ఎక్కువ ఇది మనది మంచిది.
ఇంకా ఇది న్యాచురల్గా ఇది ఎంత బాగుంది. ఈ ముళ్ళు ఏడ ఉందేమో అని భయం అనిపిస్తుంది నాకైతే, ఆ ముళ్ళు గురించే టెన్షన్ ఉంది. దొరుకుతుంది ఈడ ఉన్నట్టుంది అది.
లేదు లేదు బాగానే ఉంటాయి, రాలే.
హా బా
సూపర్ హరే వా.
మస్తు ఉందా బా అసలు. చాలు మళ్ళీ ఇంకోసారి
కానీ ముళ్ళు ఉంటుంది ఆడ.
ఇక్కడ ఉంటుంది అది. తింటూనే ఉండాలి మనం ఇంకా, మొత్తం తినేయాలి ఇంకా.
అంతేనా?
అరే రే రే రే
సూపర్ హైలైట్ ఉంది.
హైలైట్ అసలు. బా
ఆ ముళ్ళు చూడు, ఏముంది చూడు, ఆ ముళ్ళు ఏముందా, ఆ ముళ్ళు
టేస్ట్ మాత్రం మస్తు ఉందా బా అసలు.
సూపర్. తింటూనే ఉండాలి, ఎన్ని తినాలంటే అంత తినాలనిపిస్తుంది. కానీ దీన్ని ముందు పోతం చేసుకోవాలి.
చైనే రావాలి, చేయలే బండి
మన ఎక్కువ దగ్గర ముళ్ళు వస్తుంది అట్లా మంచి
బండి తింటేటప్పుడు మళ్ళా స్టార్ట్ చేయి. తింటూనే ఉండాలి, మామూలు టేస్ట్ అనిపిస్తలేదు అమ్మ.
తింటూనే ఉండాలి. తిను
కాబట్టి ఏ ఫ్రూట్స్ అయినా మనం ఇట్లా చెట్ల పైనే తింటాం మనం, బయట వాళ్ళకి దొరుకుతాయి, మనం తెంపి ఇస్తే కానీ దొరకవు ఇవి. ఇట్లా
ఇప్పుడు మన సద్దులు గీదులు తీసుకురాకపోయినా ఇవి తిని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాయి.
ఇవి తినేస్తాం మనం, ఇవి కానీ ఇంకా వేరే గడ్డలు కానీ ఏమైనా సరే. మొత్తానికి ఇదిగో ఈ తినడం అయితే అయిపోయింది, మొత్తం తినేసినాము. నేను సలేశ్వరం గురువా కూడా తినేసినాము. ఈరోజు అయితే మాకు మధ్యాహ్నం లంచ్ ఇన్ని అయిపోయింది, అసలు కడుపు అయితే నిండిపోయింది, చాలా మంచిగా ఉన్నాయి.
అయిపోయింది.
సో ఈ వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేయండి ఫ్రెండ్స్.
చేయండి, మర్చిపోకండి, మర్చిపో చేస్తూ ఉంటాం.
మా సలేశ్వరం కోసమైనా మేము ఎన్నో ఎన్నో చేస్తూ ఉంటాము. సో మా వీడియోలు కూడా ఫాలో అవ్వండి. Okay, thank you friends.